నిత్యం UPI Transactions చేసే వాళ్ళకి ఆర్బీఐ ఒక శుభవార్త వినిపించింది. ఇప్పటివరకు ఇటు ఆన్లైన్లో గూగుల్ పే కానీ యూపీఐ ట్రాన్సాక్షన్లు కానీ లక్ష రూపాయల పరిమితి వరకు మాత్రమే ట్రాన్స్ఫర్ చేసే అవకాశం ఉండేది. దాని పరిమితిని ఆర్బీఐ ఐదు లక్షల రూపాయల వరకు పెంచింది. యూపీఐ ట్రాన్సాక్షన్లో ఎలాంటి ట్యాక్సెస్ కూడా ఉండవు అనే ఒక తీపి కబురు ఈ లావాదేవీలు నిర్వహించే వ్యాపారవేత్తలకి వినిపించింది. ఇది అందరికీ కూడా ఏది లక్ష పైన ఎవరైతే ట్రాన్సాక్షన్ చేయాలనుకుంటున్నారో, లావాదేవీలు చేయాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా చాలా రిలాక్స్గా ఫీల్ అవుతున్న పరిస్థితి. గతంలో మనం చూసాం, లక్ష రూపాయలు కనుక ఆన్లైన్ పేమెంట్ చేస్తే, యూపీఐ పేమెంట్ చేస్తే మళ్ళీ ఇరవై నాలుగు గంటల వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఉండేది. కానీ ఇప్పుడు ఏకంగా ఐదు లక్షల వరకు పంపించుకునే వెసులుబాటుని ఆర్బీఐ కల్పించడంతో చాలా వరకు కూడా హర్షాన్ని, ఆమోదాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఈ ట్రాన్సాక్షన్కి, ఐదు లక్షల ట్రాన్సాక్షన్కి, యూపీఐ ట్రాన్సాక్షన్కి ఎలాంటి ట్యాక్సులు కూడా ఉండవనే ఒక తీపి వార్తను కూడా ఆర్బీఐ వినిపించింది. ఇక ఇదే పేమెంట్ కనుక డెబిట్ కార్డ్ ద్వారా కనుక నిర్వహిస్తే, అకౌంట్ ద్వారా నిర్వహిస్తే మాత్రం యాజ్ యూజువల్గా ట్యాక్సులు పరిధిలోకి వస్తుందనే అంశాన్ని కూడా చెప్పుకొచ్చిన పరిస్థితి. అంటే ఎలాంటి దీంట్లో ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా ఒక clear cut, crystal clear statement R B I ఇచ్చిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ రోజు ఏదైతే ఈ నిబంధన విడుదల చేసిందో దీని పట్ల వ్యాపారవేత్తలు కానీ, సామాన్య ప్రజానీకం కానీ, ఏదైతే లక్ష కన్నా పరిమితి కన్నా ఎక్కువ ట్రాన్సాక్షన్ చేసే వాళ్ళు మాత్రం చాలా వరకు హర్షాన్ని, ఆమోదాన్ని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఇటు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఆర్బీఐ కానీ వాళ్ళు ఒక కృతజ్ఞతలు తెలిపే పరిస్థితిలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది.